హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియో పెట్టక చాలా రోజులు అవుతుందన్నమాట. ఏంటంటే బాగా టైర్డ్ అయిపోతున్నాను అనమాట. హెల్త్ ఒకటి సహకరించట్లేదు, అందుకని చెప్పేసి నీరసం అయిపోయి టైర్డ్ అయిపోయి వీడియో టైంకి పెట్టలేకపోతున్నాను. వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది. వీడియోస్ పెడుతూ మీతో మాట్లా వీడియోస్ పెడుతూ ఉంటేనే నాకు మీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందరూ ఎలా ఉన్నారని అడుగుతున్నానండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కర్రీ ఏంటంటే దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. దానికోసం అని చెప్పేసి ముందే దొండకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. కంపల్సరీగా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. నేను ముందు ముందు వీడియోస్ చేయాలి అంటే కొంచెం మీరు నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళాలని నేను కోరుకుంటున్నానండి. ఈ దొండకాయ ఫ్రై కోసం అని చెప్పేసి ఆయిల్ ఆయిల్ పెట్టాను అనమాట బాండీలో. అందులో పసుపు వేసాను అనమాట. వెజిటేబుల్స్ కర్రీస్ అంటే నేనైతే కొంచెం ఎక్కువ రైసే తింటానమాట నాన్ వెజ్ ఐటమ్స్ కంటే. నాన్ వెజ్ అంటే కూడా ఇష్టమే, కానీ నాన్ వెజ్ కొంచెం తినడంగానే బోర్ కొట్టేస్తుంది అనమాట. కానీ వెజ్ ఐటమ్స్ త్రీ టైమ్స్ పెట్టినా పర్ డే తినేస్తామన్నమాట. మంచిగా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు ఇష్టం వెజిటేబుల్స్ కర్రీస్ అయినా ఇష్టమే, అండ్ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఇష్టమే. కానీ నాన్ వెజ్ను వెజ్లో ఏది ఎక్కువ ఇష్టం అంటే మాత్రం వెజ్జే ఎక్కువ ఇష్టం అని చెప్తాను అనమాట. ఎందుకంటే లాట్ ఆఫ్ రైస్ తినొచ్చు, ఎక్కువ రైస్ తిన్నా హెల్త్కి ఏమీ అనిపించదు అనమాట. నాన్ వెజ్ తింటాం కానీ వేడి చేసినట్టు అనిపిస్తుంది next day. So vegetables curries మంచిగా వండుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాం అనమాట. మంచిగా తినండి మీరు కూడా. కొంచెం వేసుకునే కర్రీస్లో సాల్ట్ తగ్గించుకొని వండుకొని తినండి. అందరం హ్యాపీగా ఉంటాం అనమాట. అందరం బాగుంటాము, అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను అనమాట. వీడియోలో వచ్చేసేసి ఇప్పుడు జీలకర్ర వేసాను అనమాట ఆయిల్లో. తర్వాత వచ్చేసేసి పచ్చి ఎల్లుల్లిపాయలు కొట్టి వేసాను అనమాట. ప్రతి కర్రీస్లో ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేయడం నాకు ఇష్టం. హెల్త్కి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందనమాట పచ్చి ఎల్లుల్లిపాయలు అలా వేసుకోవడం వల్ల. కూర దించే ముందు కూడా లాస్ట్లో పచ్చి ఎల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల చాలా మంచిదనమాట. ఎల్లుల్లిపాయలు అండి, తెల్ల ఎల్లుల్లిపాయలు అంటాం కదా అది. తర్వాత పచ్చిమిర్చి, మామూలు ఉల్లిపాయ వేసాను అనమాట. ఎల్లుల్లిపాయ వేరే, మామూలు ఉల్లిపాయ వేరే అనమాట. సో ఉల్లిపాయలు మగ్గిపోవడానికి వచ్చేసేసి సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని చెప్పేసి మంచిగా మగ్గించాను అనమాట. చక్కగా నాకు దొండకాయ ఫ్రై అనేటప్పటికి పొడి పొడిలాడుతూ ఉంటేనే నాకు ఇష్టం, ఇట్లా మగ్గిపోయినట్టు ఎగురుగా ఉంటే ఇష్టం ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దొండకాయలు ఫ్రై అవ్వడానికి ఎల్లుల్లిపాయ కారం వేస్తాను అనమాట. బాగుంటుంది ఎల్లుల్లిపాయ కారం. ఇది వీడియోలో వేసేటప్పుడు నేను చూపించలేకపోయానండి, ఏమనుకోవద్దు, అందరూ గమనించండి. ఆ టైంలో నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. మిక్సీ బట్టి కర్రీలో వేయడం మర్చిపోయాను. ఎల్లుల్లిపాయ కారం పట్టాను, దొండకాయ ఫ్రైలోకి వేసాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమీ లేదు, మొత్తం ఎల్లుల్లిపాయలును కారము రెండు స్పూన్లు, మీకు టేస్ట్కి సరిపడే కారమును, తర్వాత కొంచెం సాల్ట్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉల్లిపాయలు సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అందుకని మొత్తం కలిపి మిక్సీ పట్టాను అనమాట. ఈ పేస్ట్ని దొండకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత, మగ్గిపోయిన తర్వాత వేసుకోవాలన్నమాట.
మంచిగా దొండకాయలన్నీ మగ్గాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, దొండకాయలు పొడి పొడిగా విడివిడిగా ఫ్రై రా కావాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ ఈ వేపడానికి ముందు మాత్రం మూత పెట్టి మీకు ఫ్రై పొడిగా రావాలనుకుంటే మూత పెట్టకూడదండి. ఎందుకంటే మూత పెడితే మాత్రం అందులో వాటర్ దిగేసి ఏమంటారు గ్రేవీ కర్రీ లాగా, I mean ఇగురు కూరలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఫ్రై కోసం కావాలనుకుంటే మాత్రం కొంచెం ఆయిల్ ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని, ఎంత ఆయిల్ వేసుకుంటారో దాన్ని కొంచెం ఎక్స్ట్రా, కొంచెం అనమాట, ఎక్కువ అంటే ఎక్కువ కాదండి మరీను, కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటా మాటి మాటికి ఇలా చూసుకుంటూ మూత పెట్టకుండా తిప్పుతూ ఉంటే ముక్క అనేది చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉంటుందో. ఇలా అయితే పిల్లలు హ్యాపీగా తింటారన్నమాట. కొంచెం గ్రేవీ కర్రీ అనుకోండి కసకసలాడుతూ ఉంటుంది, బాగోదు కూర టేస్ట్గా. నేను ఇప్పుడు చూపించేటప్పటికి ఆల్రెడీ మంచిగా మగ్గిపోయినాయి అనమాట దొండకాయ ముక్కలు. చాలా అంటే చాలా అసలు పొడి పొడిగా అంటే పొడి పొడిగా అమ్మా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే అయిపోయింది. ఇందులో నేను ఆల్రెడీ ఎల్లుల్లిపాయ కారం మిక్సీ పట్టుకున్నాను కదా, ముందు చూపించాను కదా, అది ఆల్రెడీ వేసాను అనమాట. సో ఆ కర్రీ అక్కడికి కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి కర్రీ మాత్రం. నేను తిన్నాను, తినేది మీకు చూ వెల్లుల్లిపాయ కారంతో దొండకాయ ఫ్రై ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you అండి, thank you so much.